అందరికీ నమస్కారం. మన మాట ఎలా ఉండాలో తెలిపే ఒక మంచి పద్యము, ఆ పద్యానికి వివరణ ఇప్పుడు విందాం. నాలుకను వశము చేసుకుంటే లోకమే వశమవుతుంది అనేది ఒక నానుడి. దానికి సంబంధించిన పద్యం. Jihwagre varthathe Lakshmi, జిహ్వాగ్రే మిత్రబాంధవాః, జిహ్వాగ్రే బంధన ప్రాప్తిః, జిహ్వాగ్రే మరణం ధ్రువం. మన నాలుక చివరనే లక్ష్మీదేవి అనగా మాట ఉంటుంది. మంచి మాటల వలన మనకు లోకంలో బంధుమిత్రాదులు ఏర్పడతారు. మన నాలుక ఆడే పరుష మాటల వలన శత్రువులు పెరుగుతారు. మన మాటల వలన ఒక్కోసారి మరణం కూడా సంభవించవచ్చును. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను, నలుగురిలో ఉన్నప్పుడు నాలుకను అదుపులో పెట్టుకొని సమయస్ఫూర్తిగా మాట్లాడాలి. వాక్కుకు మించిన ఆభరణము లేదు. మన ఉన్నతికైనా పతనానికైనా వాక్కే పునాది. ధన్యవాదములు.